గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ ఏంటిదంటే, రెండు నోటిఫికేషన్లకు ఆర్థిక శాఖ ఆమోదించింది. మనకు జూలై పదిన జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారనేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగిందండి. సో అదేవిధంగా జూలై పదిన జాబ్ క్యాలెండర్లో పదమూడు రకాలమైన పోస్టులను భర్తీ చేయడానికి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఆర్థిక శాఖ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆమోదించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే, సో మొత్తానికైతే ఆర్థిక అర్ధగణాంక శాఖలో కొత్తగా నూట అరవై ఆరు పోస్టులు అయితే ఆమోదం పొందడం జరిగింది. అదేవిధంగా మూడు వందల ముప్పై తొమ్మిది కొత్త ఉద్యోగాల భర్తీకి ఆమోదం. ఇక్కడ చూడొచ్చు, దాంట్లో chief general manager, chief engineering సంబంధించినటువంటి ఉద్యోగాలు, joint secretary and superintendent, general manager, divisional engineering and senior account officer, assistant divisional engineering and assistant engineering, sub engineering and junior assistant ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి మూడు వందల ముప్పై తొమ్మిది కొత్త ఉద్యోగాలకు ఆర్థిక శాఖ ఆమోదించింది. దీనితో పాటుగా అర్ధగణాంక శాఖల్లో నూట అరవై ఆరు కొత్త పోస్టులకు ఆమోదం తెలపడం జరిగిందండి. దీంట్లో కనుక చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్లు పన్నెండు, అసిస్టెంట్ డైరెక్టర్లు పన్నెండు, స్టాటిస్టికల్ ఆఫీసర్లు నలభై ఆరు, డిప్యూటీ స్టాటిస్టికల్ ఆఫీసర్ నలభై నాలుగు అండ్ సూపరింటెండెంట్ ఐదు, senior assistant and senior accountant నాలుగు, జూనియర్ అసిస్టెంట్ ఇరవై మూడు పోస్టులు. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మొత్తానికైతే ఇక్కడ పే స్కేల్ కూడా ఇవ్వడం జరిగింది సార్. చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ కనుక చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల నుంచి ఒక లక్ష నలభై మూడు వేల రూపాయలు, అసిస్టెంట్ డైరెక్టర్ అయితే యాభై నాలుగు వేల నుంచి ఒక లక్ష ముప్పై మూడు దాకా, అండ్ స్టాటిస్టికల్ ఆఫీసర్కు నలభై ఐదు వేల నుంచి ఉంటుంది శాలరీ, ఒక లక్ష ఇరవై నాలుగు వేల దాకా. డిప్యూటీ స్టాటిస్టికల్ ఆఫీసర్ను చూసుకున్నట్లయితే స్టేట్ స్కేల్ కనుక చూసుకున్నట్లయితే నలభై మూడు వేల నుంచి ఒక లక్ష పద్దెనిమిది వేల వరకు ఉంటుంది. సో మొత్తానికైతే నూట అరవై ఆరు పోస్టులు ఉండడం జరిగిందండి. సో ఏ క్షణంలో అయినా ఈ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందండి. ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి రెండు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అప్డేటు. ఇంకా కొంతమంది అభ్యర్థులు జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి అప్డేట్ ఏమైనా వచ్చింది సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా విషయం ఏంటిదంటే, జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీకి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేసిందండి. సో త్వరలోనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వేస్తుంది. అదేవిధంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో దాదాపుగా ఏడు వేల ఐదు వందల వరకు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుందండి. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే జూనియర్ ఏదైతే పంచాయతీ సెక్రటరీ ఉన్నాయో, సో అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా జూనియర్ పంచాయతీ సెక్రటరీ లాగా జీపీఓ గ్రామ పరిపాలనా ఆఫీసర్ అధికారులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలోని రెవెన్యూ సంబంధించినటువంటి పట్టాదారు పుస్తకాలైనా మరిన్ని సేవలైనా, అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు సార్, మేజర్గా ఇక్కడ చూడండి సార్, మనకు స్కీమ్స్ ఉంటే ఆ స్కీమ్స్ అనేవి ఇంప్లిమెంట్ చేయడానికి గ్రామంలో తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుందండి. సో ఇది మొత్తానికైతే తెలంగాణలో ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేటే అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఏ క్షణంలో అయినా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లు కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఇదండి ఈరోజు అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.